మిత్రులారా, మన శంకర వరప్రసాద్ గారు, మన చిరంజీవి రాబోయే సినిమా మన శంకర వరప్రసాద్ గారు యొక్క ఫొటోస్ బాగా లీక్ అయ్యి వైరల్ అయిపోయినాయి. కారణం, చిరంజీవి చాలా కుర్రాడుగా కనిపిస్తున్నాడని. చిరంజీవి ఫ్యాన్స్ ఒక వైపు సంతోషంగా ఉంటే, మరో విమర్శకులు A1 సహకరించింది, AI సహకరించింది అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అలా తయారు చేశారు. వాస్తవం ఏమిటి? యాక్చువల్లీ ఇది ఫేక్ ఇమేజా లేకపోతే చిరంజీవి నిజంగా అలా ఉన్నారా అంటే, వాస్తవంగా ఫేక్ చేయాల్సిన అవసరం లేదు. ఆయన ముఖంలో ఆ ముడతలు ఏం రాలేదు. కొంతవరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రయోగించవచ్చు, కానీ పూర్తిగా కాదు. ఆ రకంగా కొందరు చిరంజీవి సపోర్ట్ చేసే వాళ్ళు అంటున్నారు. తన 70వ ఏటలో చిరంజీవి ఇలా ఉన్నారంటారు, కానీ తన 70వ ఏటలో కాలేజీ బుల్లోడులో ANR కూడా ఇలాగే కనిపించారు. పాత్ర తండ్రిదైనా కుర్రాడుగా ఆయన నటించాడు, డ్యాన్స్ చేసేవారు. ఆ రకంగా ఇప్పుడు ఈ కమల్ హాసన్ కానీ రజనీకాంత్ కానీ వాళ్ళు చేస్తారు. కాకపోతే చిరంజీవి మరంత లుక్లో, మరంత యంగ్గా, మరంత స్మార్ట్గా కనిపించడం కొంతమందికి నచ్చకపోయి ఉండవచ్చు. కానీ చిరంజీవి డైహార్ట్ ఫ్యాన్స్ మాత్రం పెద్ద సంతోషపడిపోతున్నారు. దాదాపు 40 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు మా హీరో, అలాంటి లుక్ ఉంది, we can watch him. ఆ స్టైల్, ఆ పాత స్టైల్లో రఫ్ ఆడించిస్తా అని ఆ రోజుల్లో ఆయన సృష్టించిన రచ్చ, న్యూ రికార్డ్ అంతా ఇంత కాదు. దానికోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. నిజంగా ఒక రకంగా ఆనందపడాలి. ఎందుకు అసలు ఫేక్ అయినా లేకపోతే AI అయినా మనకు తెర మీద కనిపించడం కావాలి. తెర మీద అందంగా చిరంజీవి స్టెప్పులు వేయడము, చిరంజీవి పాటలో మూమెంట్స్ ఇవ్వడము కావాలి. అది జరుగుతున్నది. అంతేగాని అనవసరంగా ఫేక్ అని, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అని చెప్పడం పద్ధతి కాదు. అందున చిరంజీవి డైరెక్ట్గా మీటింగ్స్కి వస్తున్నారు, డైరెక్ట్గా ప్రెస్ ఎదురుగా వెళ్తున్నారు, ఆయన స్పీచెస్ ఇస్తున్నారు, ఆయన కనిపించకుండా ఏమీ లేదు, అందరు కనిపిస్తున్నారు. కాబట్టి అక్కడ ఇంకొంచెం మేకప్ ఎక్కువ అయిపోయి కలర్ఫుల్ డ్రెస్లో యంగ్గా కనిపిస్తున్నారు. అది సంతోషం. అలనాటి చిరంజీవి ఫ్యాన్స్ ఇప్పటికే ఉన్నారు. వారందరూ తప్పకుండా ఇష్టపడతారు, వాళ్ళందరూ థియేటర్కి వెళ్తారు, వాళ్ళందరూ బ్రహ్మాండంగా చూస్తారు. ఇక్కడ ఫైనల్గా చెప్పేది ఏంటంటే, AI యొక్క కాంట్రిబ్యూషన్ కొద్దిగా ఉండవచ్చు, కానీ ఇది మాత్రం ఫేక్ ఇమేజ్ కాదు. చక్కగా ఆయన ముఖం మీద ఆ కుర్రతనం ఉంది, ఆ ముడతలు ఏమి లేవు. కాబట్టి చిరంజీవి చిరంజీవిగానే ఉండాలని, మరిన్ని సినిమాలు ఆయన మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను.